రాష్ట్రంలో పోలింగ్ మొదలైన తొలి గంటలో 9.51 శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ ఉదయం 9 గంటలకు అత్యధికంగా ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో 13.22 శాతం పోలింగ్ నమోదు కాగా, అత్యల్పంగా హైదరాబాద్లో 5.06 శాతం పోలింగ్ నమోదైంది. కాగా భువనగిరిలో 10.54 శాతం, చేవెళ్లలో 8.29, కరీంనగర్ 10.23, ఖమ్మం 12.24 శాతం పోలింగ్ నమోదైంది. మహబూబాబాద్లో 11.94 శాతం, మహబూబ్ నగర్ 10.33 శాతం, మల్కాజ్గిరి 6.20 శాతం, మెదక్ 10.99 శాతం, నాగర్ కర్నూల్ 9.81 శాతం ఓటర్లు ఓటు వేశారు. కాగా నల్లగొండలో 12.80 శాతం, నిజామాబాద్ 10.91 శాతం, పెద్దపల్లిలో 9.53 శాతం, సికింద్రాబాద్లో 5.40 శాతం ఓటు నమోదైంది. వరంగల్లో 8.97 శాతం, జహీరాబాద్లో 12.88 శాతం ఓట్లు పోలయ్యాయి.